తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం తయారీలో వాడిన నెయ్యి కల్తీ వ్యవహారంపై మాజీ టీటీడీ బోర్డు సభ్యులు ఓ.వి. రమణ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. శనివారం తిరుపతిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో శ్రీవారిపై జరిగినంత కుట్ర స్వతంత్ర భారత చరిత్రలో మరెక్కడా జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. గత ముప్పై ఏళ్లుగా టీటీడీలో కొనసాగుతున్న కఠినమైన నిబంధనలను గత పాలక మండలి తమ స్వార్థం కోసం మార్చేసిందని రమణ ఆరోపించారు. అందరూ ఏకమై శ్రీవారిపై, టీడీపీపై అపచారాలు చేశారు. దర్యాప్తు సంస్థలు కల్తీ జరిగిందని ఆధారాలతో సహా నిరూపిస్తుంటే కొందరు నేతలు వాటిని తప్పుపట్టడం సిగ్గుచేటని ఆయన మండిపడ్డారు.
మెంబర్గా ఉన్నాడు సిట్లో. ఆ ఎఫ్ఎస్ఎస్ఐ మెంబర్ సైంటిస్ట్ ఉండి దీన్ని నిర్ధారించాల్సిన బాధ్యత ఉండే ఎఫ్ఎస్ఎస్ఐ వాళ్ళు అసలు డైరీ ఉందా లేదా, వాడు రిపోర్ట్ ఇచ్చాడా లేదా అని కూడా వాడు false false reports, fake returns ఇస్తే వారిపై చర్యలు లేవు, అగ్మార్క్ చర్యలు లేవు. ఏదైతే పాలక మండలికి సంబంధించిన పర్చేస్ కమిటీలో మహానుభావులు కూర్చొని వాళ్ళకి అధికారం లేకపోయినా, స్పెసిఫికేషన్స్ మార్పులు చేసే అధికారం పర్చేస్ కమిటీకి లేకపోయినా ఆ ఏవైతే టెక్నికల్ స్పెసిఫికేషన్స్ అన్ని మార్చేది వాళ్ళు పర్చేస్ కమిటీ తీసినారు. సిట్ చెప్పింది, నేను చెప్పడం కాదు. సిట్ నివేదికలు లేని అధికారాలు వాళ్ళు కల్పించుకొని పర్చేస్ కమిటీ కొనుగోలు కమిటీలో స్పెసిఫికేషన్స్ అన్ని మార్చి వాళ్ళ కోసం టెండర్లు ఫైనలైజ్ చేశారు. అది యాక్ట్లో లేదు, చట్టంలో లేదు. అది బోర్డుకు వెళ్ళింది. బోర్డుకి వెళితే ఈ పొద్దు బోర్డులో నేను కాదు నేను కాదు నేను అప్పుడున్న బోర్డు మెంబర్ మహానుభావులు ఇప్పుడు కూడా ప్రభుత్వంలో కొనసాగుతున్నారు. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఉంది. ఆ రోజు ఆ బోర్డు మెంబర్లు కూడా అక్కడ కూర్చొని ఉన్నారు ఈ సబ్జెక్ట్ వచ్చినప్పుడు. అరే ఇంత దుర్మార్గం జరుగుతుంది కదా, స్పెసిఫికేషన్ ఎందుకు మార్చాల్సి వచ్చింది? మనం పదార్థం వాడుకుంటున్నాం కదా, దాదాపు వేల కోట్ల రూపాయలు స్వామికి సంబంధించిన డబ్బులు ప్రతి సంవత్సరం దీనిపైన ఖర్చు పెడుతున్నామే. డబ్బులే కాకుండా ఇవన్నీ నైవేద్యాలు కూడా వాడుతున్నాయి ఈ నెయ్యిని. అలాంటి చోట మనం పవిత్రంగా డెసిషన్ తీసుకున్నామని మనకు ఆలోచన చేయకుండా కేవలం డబ్బు అని కక్కుర్తికు కక్కుర్తి పాల్పడి ఇంత నికృష్టమైన పనులు చేసినారే, వాళ్ళు మానవ జన్మకు అర్హులు కాదు, మనిషిగా బతకడానికి ఒక క్షణం కూడా అర్హత లేదు. ఈరోజు ప్రభుత్వంలో ఇంకా సిగ్గు లేకుండా ఉన్నారంటే వాళ్ళు పెట్టుకున్న ప్రభుత్వానికి ఏం చెప్పాలో వాళ్ళకి వదిలేస్తున్నాను. అధికారులు పనిష్మెంట్ చేయడం కాదు, అధికారులు ఒకరింత తీసేయడం కాదు. అప్పుడున్న పనికి మాల బోర్డు మమ్మల్ని ఇవాళ అదే బోర్డు కంటిన్యూ అవుతున్నారు కదా. ఏం చేస్తుంది ప్రభుత్వం? హిందూ జాతి మొత్తం దగ్గర ఇదే పోతుంది. హిందూ జాతి మొత్తం కళ్ళు తిరిగేలా ఉంది ఈరోజు ఈరోజు నెయ్యి నెయ్యి గురించి మాట్లాడుతుంటే. అవతల వాళ్ళు మాట్లాడుతుంటే ఏమని మాట్లాడుతున్నారను, చేసిన తప్పు కవర్ చేసుకోవడానికి మీరు పందికోవు చెప్పారు కదా, ఆవుకని చెప్పారు కదా, ఎక్కడరా పందికోవు చూపింది? కల్తీ జరిగింది, కల్తీ జరిగిందని సాక్షాత్ ప్రభుత్వం సంస్థలన్నీ నిర్ధారిస్తే మీరు ఒకరిని కాదు ఇద్దరిని కాదు మొత్తం వ్యవస్థలో ఉండి అందరినీ మేనేజ్ చేసుకొని కల్తీని సప్లై చేశారు దేవుడికి.
మాటకు ముందు దేవుడు, మాట తర్వాత దేవుడు చెప్పే నాయకుడు ఆ వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు. దేవుడు అంటే మీకు సంబంధించిన యేసుక్రీస్తు ఒకటేనా దేవుడు? కొన్ని కోట్ల మంది కొలువై ఉన్నాడు వెంకటేశ్వర స్వామి దేవుడు కాదా? మీ నాన్న పడుకునే ముందు లేచిన తర్వాత ప్రతిరోజు బైబిల్ చదువుకొని వస్తాడు. మీకున్నంత అంత భక్తి దేవుని అనుకుంటే హిందువులకు భక్తి లేనుండదా? ఈ దేవస్థానం పని ఇవాళ ఇంకా మాట్లాడుతున్నాం సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒక ముఖ్యమంత్రికి పనిచేసి, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో పనిచేసిన వ్యక్తికి అరే కల్తీ చేశాము, సాక్షాత్ ప్రభుత్వ సంస్థ సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన నిఘా సంస్థ సిఐడి, సిబిఐ వీళ్ళంతా ఇస్తే ఎక్కడుంది నీ డావుకై? ఆయన ఎవరు చెప్పారు మాట్లాడితే ఇంత దగాకోరు చేసి లేని నెయ్యిని నెయ్యిగా సృష్టించి, లేని డైరీని ముందుగా సృష్టించి, కళ్ళబొల్లితో అంత కబుర్లు చేసి, మాయ చేసి, ఎంత మార్పాలు చేసి, వేల కోట్ల దుర్వినియోగం చేసి, చేస్తే చేసిన డబ్బులే కాదు కోట్ల మంది మనోభావాలతో పొందిన చేశారు. స్వామికి సంబంధించిన కైంకర్యాలు కూడా మీరు పాపం పంచుకున్నారా? మీరు మనుషులేనా? ఇంకా మీరు మాట్లాడుతున్నారంటే యగాలు చేస్తున్నాం, యజ్ఞాలు చేస్తున్నాం, పాపం అవుతా ఉంటుంది. మీకు పాపం కాదు, మీకు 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 పడబోయే శిక్ష భగవంతుడు ఇంతకంటే ఇంకా ఘోరంగా చేస్తాడు. దేవుడితో పెట్టకుంటే రాజకీయాలు రాజకీయాలు చేసుకోండి, అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ దేవుణ్ణి ఎందుకే పాపం చేస్తారు? నిన్న ఒక నాయకుడు మాట్లాడతాడు, భక్తులు బాధ్యత తీసుకోవాలి. మీరు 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 కల్తీ చేసిన ప్రసాదం భక్తులు తినాలా? గుళ్ళోకి వస్తే మీ దగ్గర నెట్టించుకొని భక్తులు పడాలా? మీ దగ్గర తిట్టించుకొని భక్తులు పడాలా? భక్తులు బాధ్యత తీసుకోవడం ఏంది? మీరంటే మీరు కూతురు మీడియా ముందు కూర్చొని మాట్లాడితే భక్తులు ఏ విధంగా బాధ్యత తీసుకోవాలి? స్వామి వెంకటేశ్వర స్వామి విశ్వానికే కాపలా. ఈ విశ్వమంతా వెంకటేశ్వర స్వామి చేతిలో ఉంది. ఇంకొకటి ఎవడో వచ్చి కాపలా కుక్క చేయాల్సిన పని లేదు ఇక్కడ. విశ్వానికి ఆయన విశ్వగురు. ప్రపంచంలో ఎవడొచ్చినా హిందూ దేవస్థ భారతదేశానికి వస్తే వెంకటేశ్వర దర్శనం చేసుకొని వస్తున్నారే, నువ్వేడా కాపలా కుక్కవి? ఆ ప్రసాదం తీసుకొచ్చి పెడితే ఈ ప్రసాదం మేము ముట్టుకోమని చెప్పి మా జాతి మీది. ప్రసాదం మేము ముట్టుకోమోమో అందులో ఏదో ఉందంట, జంతువు కలిశారంటారు. ఎక్కడైనా ఈ రిపోర్ట్లో జరిగిన చరిత్ర అంతా చూస్తే దీని వెనకాల ఎవడున్నాడు, ఎంత చరిత్ర ఉంది, ఎంత చరిత్రహీనులని వాళ్ళ దేశాన్ని పరిపాలిస్తున్నారు. వాళ్ళ ఎవడు అవసరం ఉంది దీంట్లో? ఎందుకు ఇంత ధైర్యం చేశారు? ఒక ప్రముఖ పుణ్యక్షేత్రం ఏ మక్కలు చేయగలుగుతారా? ఇజ్రాయెల్కి వెళ్ళి చేయగలుగుతారా? ఒక చర్చికి చేయగలుగుతారా? మీరు నిజంగా ఒక అమ్మకు అప్పగా పుట్టింటే దేవుడి పైన కొంచెమైనా కొంచెం భక్తి విశ్వాసం ఉంటే చెప్పు, నీ క్రిస్టియన్ పైన ఒకటి చేస్తానని చెప్పు.
ఇవి కాకుండా పని కట్టుకొని వెంకటేశ్వర స్వామి వైభవాన్ని తగ్గించుకోవడం కోసం ప్రతి ఒక్కడు పని కట్టుకొని, ప్రతిపక్షమా అధికార పక్షమా అధికారుల ఏ పాలక మండలి వస్తే ఏదో రోబోటిక్గా కూర్చొని ఏదో చేసేసుకుంటున్నా కదా, పాలక మండలి ఎందుకు పనికిమాలిన పాలక మండలి ఎందుకు ఉండాలి? ఈరోజు కోట్ల మంది మాట్లాడుతున్నాం, భక్తులంతా నివ్వరిపోతున్నారు. ఏందే ప్రసాదం కోసం ప్రసాదం ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు. అరే దేవుడు కదా, దేవుడు ప్రసాదం కదా, మనం ఆచితూచి మాట్లాడతాము అంటే మీ రాజకీయ లబ్ధి కోసం, మీ రాజకీయ ప్రయోజనాల కోసం ఏ పార్టీ అయినా కావచ్చు, ఇంతగా నికృష్టంగా వాడుకోవాలి నా దేవుణ్ణి, దేవుడి ప్రసాదాన్ని. రేపు మీరు మీరు అనుకుంటున్నారు ఇది వాడుకుంటే ఈ ఇదే మాకు అస్త్రం అవుతుంది, ఆయన టార్గెట్ చేయొచ్చు, ఈ అధికారం మీ వాళ్ళు ఉంటుంది, రేపు పోతుంది అధికారం, నువ్వు మనిషిగా బతకాలి కదా. ఎవరు చేసినా తప్పే, వాళ్ళు మాట్లాడినారు కాబట్టి మేము ప్రాపర్గా ఎక్స్పోజ్ చేసుకోవడం అంటే మీది తప్పే. అధికారులను పనిష్మెంట్ చేయడం కాదు, అప్పుడున్న పాలక మండలి కూడా ఈ నిర్ణయాలు తీసుకోవడంలో పాలు పంచుకున్నారు కాబట్టి ఎవరు తప్పు చేసిన వాళ్ళందరూ బలి చేయాల్సిందే. తీసిపడండి పాలక మండలిని. ఏం గతంలో చేశారు కదా మీరు, ప్రతిసారి స్పెషల్ అథారిటీ వేశారు కదా, ఇటువంటి పరిణామాలు ఎందుకు స్పెషల్ అథారిటీ వేయలేరు? నేషనల్ మీడియా గగ్గోలు పెడుతుంది ఈరోజు, గగ్గోలు పెడుతుంది. ఒక ప్ర ప్రముఖ పుణ్యక్షేత్రంలో హిందువులకే ఒక ఐకాన్ టెంపుల్గా ఉన్న వెంకటేశ్వర స్వామి గుళ్ళో ప్రసాదాలు ఈ విధంగా కల్తీ జరుగుతున్నాయి, డబ్బులు ఈ విధంగా గోల్మాల్ అవుతున్నాయి, లేని సృష్టించి పెడుతున్నారు. వాళ్ళు చేసిన పని మనం ప్రాపర్గా చూపించలేకపోతే ఇంత రిపోర్ట్ చేసుకుని ఎందుకయ్యా ఈ రిపోర్ట్లు? ఏదో పడుతున్న ప్రతి ఒక్కడు ఒక సైంటిస్ట్ ఎన్డీటీవీ రిపోర్ట్ ఇచ్చింది కదా, దాంట్లో ఎస్ వాల్యూ ఉంది. ఏం తెలుసు నీకు ఎస్ వాల్యూ, బొంగు వాల్యూ గురించి? కల్తీ చేసి పాపం చేసి అడ్డమైన కెమికల్స్ తీసుకొచ్చి ప్రసాదం చేసుకొచ్చి ఇంకా సిగ్గు లేకుండా రాజకీయ ప్రయోజనాల కోసం మాట్లాడుతున్నారే. మనుషులు అంటే ఈ విధంగా మాట్లాడతారా? కొన్ని నెలలు కష్టపడి ఇన్వెస్టిగేషన్ వాళ్ళంతా కష్టపడి ప్రతి డిపార్ట్మెంట్కి వెళ్ళి ఎన్ని డిపార్ట్మెంట్ ఒకరు కాదు ఇద్దరు కాదు తొమ్మిది డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్ చేశారు. మొత్తం ఒక వ్యక్తిని ఎట్లయితే కక్ష ఫ్రాక్షన్ రాజకీయం చేయబోతారో ఆ విధంగా పని కట్టుకొని ప్రపంచ ప్రఖ్యాతగాంచిన వెంకటేశ్వర స్వామి గుడి తిరుమల తిరుపతి దేవస్థానం పైన పని కట్టుకొని కుట్ర పన్నిన మహానుభావుల చరిత్ర గురించి మేము ముందు ఉంచబోతున్నాను. సాక్షాత్ స్వామికి సంబంధించిన లడ్డు కల్తీ జరిగింది అని చెబితే, కల్తీ విషయంలో సిట్ అనేది ఒక ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ వేస్తే ఆ సిట్టు ఐపీ సిఐడి సుప్రీంకోర్టు నియమించిన సిబిఐ వాళ్ళు, ఎఫ్ఎస్ఎస్ఐ సంస్థ ఇంతమంది కలిసి నివేదిక ఇస్తే ఆ నివేదిక ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న పరిపాలనలో అప్పుడున్న పాలక మండలి చేసిన అఘోరాలు ఏంటంటే వాళ్ళు తీసుకున్న నెయ్యి నెయ్యి కాదు. అంటే ఇంతకాలం జనాలకి ఏంటంటే కల్తీ మాత్రం జరిగింది, ఏదో కొన్ని రసాయనం కలిపినారని కొంతమంది, ఏదో కొంత జంతువులు కొంత కొవ్వు కలిసిందని కొంతమంది రకరకాలుగా మాట్లాడుతుంటే విషయం ఏంటంటే ఎన్డీడీబీ రిపోర్టు కూడా అందనంత అంచనా అందనంత ధీటుగా వాళ్ళు తీసుకొచ్చారు. ఎంత సాహసించారంటే వాళ్ళకు కావాల్సిన మనుషుల్ని ఎంచుకున్నారు, ట్రేడర్స్ ఎంచుకున్నారు, ఎవరికి ఎంతెంతకు ముట్టాలని చెప్పి ముందుగానే నిర్ణయించుకున్నారు. వాళ్ళకు కావాల్సిన స్పెసిఫికేషన్స్ తిరుమల తిరుపతి దేవస్థానంలో ముప్పై సంవత్సరాల నుంచి మార్చని స్పెసిఫికేషన్స్ ఏవైతే స్పెసిఫిక్ ఈ సప్లైకి యొక్క ఆవు నెయ్యి కావాల్సిన ఉండాలనో వాటిని మొత్తం తీసి పారేసి వాళ్ళకు కావాల్సిన మనకు అనుకూలంగా ఉండే స్పెసిఫికేషన్స్ అన్ని పెట్టి నెయ్యి కాని నెయ్యిని డైరీ లేని డైరీ ఉన్నట్లుగా సృష్టించి ఒక ల్యాబొరేటరీ తయారు చేసి అందులో తయారు చేసిన కెమికల్స్, సోయా, పామోలిన్, రకరకాల ఆయిల్స్ మిక్స్ చేసి కొద్దిగా నెయ్యి కలుపుకొని రసాయనాలు కలుపుకుని ఒక పదార్థం తయారు చేసి అది గీ అని చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానం సప్లై చేశారు. నాలుగు సంవత్సరాలు ఆ నెయ్యితోనే వాడడం, ఆ నెయ్యితోనే ప్రసాదాలు, ఆ నెయ్యితోనే స్వామికి ఆ కైంకర్యాలు కూడా ఆ నెయ్యితోనే జరిగింది. దేవస్థానానికి ఇంత కుట్ర పండితే అందులో పాలక మండలి ఉంది, అధికారులు ఉన్నారు, రాజకీయ పక్షాలు ఉన్నాయి, వ్యాపారస్తులు ఉన్నారంటే ఇంత కుట్ర పండితే భయము, భక్తి స్వామి పట్ల, సరే స్వామి దేవుడు సొమ్ము మనం తింటున్నామే, ఆ దేవుడి పైన కొంచెం పదే పదే వాగ్దానాలు చేసి పదే పదే ప్రమాణాలు చేసేవాళ్ళు, యాగాలు చేసేవాళ్ళు.